Hi viewers and hello friends, నా పేరు పరమేష్. నేను మహేష్ అన్న సబ్స్క్రైబర్ని. mg aarush ms అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. నేను అన్న అయితే స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది ఛానల్. నేను గత వన్ ఇయర్ నుంచి ఛానల్ని ఫాలో అవుతున్నాను. అన్న ఇచ్చే టిప్స్ నాకు బాగా హెల్ప్ఫుల్ అయినాయి. అన్న మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తాడు, మంచిగా మాట్లాడతాడు, రోజు లైవ్ పెడతాడు. నేనైతే అన్న ఇన్స్పిరేషన్తో బాగా మంచిగా అన్నలాగా మంచిగా ఎదగాలి అని నేను ఇన్స్పైర్ అయ్యాను అన్నను చూసి. ఇదిగోండి, మనమైతే ఈ పొటేల్ ఫామ్ స్టార్ట్ చేసాము. అంటే పొటేలు తేవాలి మన కాడ. అయితే మనం స్టార్టింగ్ ట్రైల్కి అయితే ఇవి తెచ్చాము. ఏ అంటే ఈ గొర్రెలు, వాటికి పిల్లలు అన్నీ అయితే ప్రెగ్నెంట్ ఫ్రెండ్స్. ఇదైతే మార్నింగ్ టైము. ఇదిగోండి చూడండి, ఇది ఎలా దగ్గరకు వస్తుందో. <laughs> బయటకి ఎప్పుడు వదులుతారని చూస్తుంది మార్నింగ్ టైము. కానీ బయట అయితే మంచు ఉంది. ఇదిగోండి చూడండి, కొంచెం తగ్గిందిలే ఇప్పుడైతే. ఖచ్చితంగా బయటకైతే వదలాలా, మేపాలి. ఇది ఎంత మేపితే అంత మంచిది. మార్నింగ్ టైము బాగా ఆకలి మీద ఉండి బయటకు చూస్తూ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఎప్పుడెప్పుడు వదులుతారా అని ఇదిగోండి గేటు దగ్గరకే వచ్చి నుంచున్నాయి. నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, కొత్తగా వచ్చే వాళ్ళకి ఎవరైనా కానీ యువతకి ఫ్రెండ్స్, ఫస్ట్ వీటి గురించి ఎంక్వైరీ చేయండి. పది ఫారంలు, ఇరవై ఫామ్లు, మీకు వీలైనన్ని ఎక్కువ ఫామ్లు తిరిగి వీటిల్లో ఎలాగుంటుంది లాభం, ఎలాగుంటుంది, వీటిల్లో వచ్చే రోగాలు ఏంటి, డిసీజెస్ ఏంటి, రోగాలు ఏంటి, ఎలాగుంటాయి అసలు, వీటిని పెట్టుకుంటే లాభం ఉంటుందా లేదా, వీటికి మెడిసిన్ ఏం వాడాలి అనేది మీరు ఎంక్వైరీ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం చూసుకోండి. ట్రైల్ కింద మీరేందంటే ఒకటి రెండు లేదంటే ఇలాగ ఒక ఐదు ఆరు. ఇప్పుడు మన దగ్గర అయితే ఐదు గొర్రెలు, ఒక మేక, అన్నీ ప్రెగ్నెంటే. మళ్ళీ వీటికి నాలుగు పిల్లలు ఉన్నాయి, అన్నీ ఆడ ఆడేయాలి. పొటేలు పిల్లలు అయితే తేవాలి. ఇక అయితే నేను పెద్దవి అయితే తేను, పిల్లలు తెచ్చుకుంటా పొటేలు పిల్లలు. వాటిని పెంచి అమ్ముకోవటమే మనము బిజినెస్. అంటే మనం వాటిల్లో అయితే బాగా లాభం వచ్చిద్దని, వీటిల్లో కూడా వచ్చిద్ది. పిల్లలు పెడితే పెంచుకుంటే బాగానే ఉంటుంది. కానీ నేను గొర్రె పొట్టేల ఫామ్ అయితే పెట్ట పెట్టాలనుకుంటున్నాను. అవి అయితే తొందరగా వస్తుంది లాభం అనేసి, లాభం ఖచ్చితంగా. ఎవరైనా ఫ్రెండ్స్ ఒకరి కింద అయినా కానీ అదే కష్టం ఫ్రెండ్స్. ఎవరో ఏదో కంపెనీకి వెళ్ళి ఎవరి కిందో చేసే కన్నా అదేదో ఇలా తెచ్చుకుంటే మీరే బాస్, ఇందులో మీరే బాస్ అంటే మీరే ఓనరు, మీరే బాస్. వీటిలో ఉండే డిసీజెస్, వీటిలో ఉండే రోగాలు గీగాలు అన్నీ తెలుసుకొని ఎప్పటికప్పుడు టీకాలు ఇచ్చుకుంటే, ఎప్పటికప్పుడు మెడిసిన్ వాడుకుంటూ ఉంటే ఖచ్చితంగా అనేది ఇందులో సక్సెస్ అవ్వచ్చు ఫ్రెండ్స్. గొర్రె పొట్టేల ఫామ్ కానీ, లేదంటే బ్రీడింగ్ సంబంధించి గొర్రెలు పిల్లలు పెట్టే ఫామ్ కానీ, మేకలు కానీ, మేకపోతులు కానీ. మేకలు అయితే చాలా ఎక్కువ పిల్లలు పెడతాయి, రెండు మూడు పెడతాయి ఒక ఈతకి. ఇవైతే ఒక పిల్ల లేకపోతే రెండు పిల్లలు, ఎక్కువ శాతం ఒక పిల్ల పెడతాయి గొర్రెలు వచ్చేసేసి. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీరు మీరైతే ఎవరి కిందో లే కష్టపడి వాళ్ళ కింద మెంటల్ టెన్షన్ ఉంటుంది. చదువుకొని ఉద్యోగం చేసే వాళ్ళకి మెంటల్ టెన్షన్ ఉంటుంది. లేదు ఎవరు చదువుకున్నా కానీ చదువుకు తగ్గ ఉద్యోగాలు అయితే రావట్లేదు. ఎవరి కిందో పోయి చిన్న చిన్న జాబులు చేసుకొని పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అంత తక్కువ చేస్తున్నారు. లేదు ముప్పై వేలు వచ్చినా కానీ వాళ్ళు పన్నెండు గంటలు పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక పని అనేది చెబుతూనే ఉంటారు. మీరు మధ్యలో ఏదన్నా రెస్ట్ తీసుకోవాలన్నా ఏదన్నా పని ఉన్నా కానీ సెలవులు అనేది ఎవరు ముంగలే చెప్పాలంటారు. అదంతా అయ్యే పనులు కాదు. ఇది అదే వీటిల్లో అనుకోండి, ఒక పూట మీరు లోన కట్టేసైనా ఏదైనా మేత ఉంటే కోసి ఇలాగ వాటికి కర్రలకు కానీ సైడ్లకు కానీ కట్టుకుంటే అవే మేస్తుంటే మనం ఆ పని చూసుకొని రావచ్చు సాయంత్రం కల్లా. అదే ఏదైనా జాబ్ అనుకోండి, వాళ్ళు సెలవులు ఇవ్వరు, ఖచ్చితంగా వెళ్ళాలి. వాళ్ళు ఏది చెబితే అది చెయ్యాలి. మీరు పని చేపిచ్చేదైనా కానీ వాళ్ళు ఏది చెబితే అది చేపియాలి. ఎందుకు పని చేపించట్లేదు, వాళ్ళు ఎందుకు సరిగ్గా చేయట్లేదు అంటారు. లేదు మీరు పని చేస్తున్నా కానీ మీరు ఎందుకు పని సరిగ్గా చేయట్లేదు అనే మాటలే వస్తూ ఉంటాయి. అదే ఇందులో అనుకోండి, మీరే బాస్, మిమ్మల్ని ఒకళ్ళు క్వశ్చన్ చేసే వాళ్ళు ఉండరు, మిమ్మల్ని అనేవాళ్ళు ఉండరు. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మిమ్మల్ని అయితే మీరే బాస్ ఇందులో వచ్చేసేసి. మీరు ఈ వీటిలో నష్టం వచ్చినా మీదే బాధ్యత, లాభం వచ్చినా మీదే బాధ్యత. ఎప్పుడు ఏమి మిమ్మల్ని ఏం అడగరు. కానీ మీరేంటంటే మెలకువతో ఉండాలి, అన్నీ వీటికి వచ్చే ప్రతిదీ తెలుసుకోవాలి, వీటి రోగాలు ఏంటి, వీటి మెడిసిన్ ఏం వాడాలి అన్నీ తెలుసుకోవాలి. షీప్ ఫార్మింగ్ కానీ, డైరీ ఫార్మింగ్ కానీ, పౌల్ట్రీ ఫామ్ కానీ, ఏ రకరకాలు ఏ ఫార్మింగ్ అయినా చేసుకోండి, ఏదైనా చేసుకోండి. యువకులకి మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. సొంతంగా పెట్టుకోండి, సొంతంగా చేసుకోండి. ఒకళ్ళ కింద చేసే కన్నా మీకు ఇది చాలా బెటర్ అని నా ఫీలింగు. కానీ మీకు జాబు ఉద్యోగం నచ్చితే అదే చేసుకోండి, ఏం పర్వాలేదు. కానీ ఒకళ్ళ కింద చేయటం కానీ మీకు ఇష్టం కనుక లేకపోతే ఖచ్చితంగా మీరైతే ఇదిగోండి చూడండి, ఇలాగ పెట్టుకోండి, చేసుకోండి. మన ఫామ్లో అయితే ఇంకా ముందు ముందు మంచి పొటేళ్ళు తెస్తాం, ఫార్మింగ్ చేస్తాం. నాటుకోళ్ళు కూడా తేవాలని మన ప్లాను. ఫ్యూచర్లో మనం డైరీ ఫార్మింగ్ కూడా నాకు బాగా ఇంట్రెస్ట్, అది కూడా పెట్టుకోవాలి. చూద్దాం ముందు ముందు ఎలా ఉంటుందో. యువకులకైతే యువతకైతే మంచి ఉపాధి అవకాశం ఫ్రెండ్స్. ఒకళ్ళ కింద ఎవడో కింద పోయి చేయటం అనేది మీకు ఖచ్చితంగా ఇష్టం కనుక లేకపోతే ఇలా సొంతంగా పెట్టుకోండి. ఆ గొర్రెలు గిర్రెలు ఈ పెట్టుకుంటే ఎవడేమనుకుంటారు అనేవాళ్ళు ఎవరు మీకు రూపాయి ఇవ్వరు ఫ్రెండ్స్. ఖచ్చితంగా రూపాయి అనేది వాళ్ళైతే ఇవ్వరు. అప్పు ఇవ్వాలన్నా కానీ మీ కాడ వెనకమాల ఏమన్నా ఉందా, ఏమన్నా తానకాన ఏదన్నా పెట్టుకొని, లేదంటే మీకు ఏదన్నా ఉంటేనే ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోయినా అది స్వాధీనం చేసుకోవచ్చు అని అనుకుంటేనే, ఆ నమ్మకం ఉంటేనే ఇస్తారు. మనిషిని మనిషిగా నమ్మైతే ఎవరు డబ్బులు ఇవ్వరు. అలా అనే వాళ్ళు ఇవ్వకుండా ఉండేవాళ్ళు మిమ్మల్ని మాటలు అనేవాళ్ళు అనేవాళ్ళే. కానీ కానీ మీరు ఏదన్నా మీరు సొంతంగా చేసుకుంటే ఎందుకురా అనే ఉచిత సలహాలు అయితే ఇస్తూ ఉంటారు.
ఆ, ఏం- ఉచిత సలహాలు ఇవ్వటానికైతే ఫ్రీయే కదా ఉచిత సలహాలు, వాళ్ళు ముందుకొచ్చి ఇస్తూ ఉంటారు. అది చు- అది విని మీరు వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని బాధపడటం, వాళ్ళ బాధపడి వాళ్ళకి ఇతరులకు నచ్చినట్టుగా వాళ్ళకే జాబ్ అయితే వేరే మనుషులకు నచ్చిద్దని జాబ్ చేస్తారు. రేపు మీకు ఏదన్నా అవసరం వచ్చిద్ది, సడన్గా మీకు డబ్బులు అవసరం అనేవాళ్ళు ఎవరు రూపాయి ఎవరు వాళ్ళు వాళ్ళు ఏదన్నా అనుకుంటారని మీరు జాబులు చేస్తూ ఉంటారు. ఆ, అనేవాళ్ళు మీకు డబ్బులు అవసరమైనప్పుడు ఎవరు అనుకునే వాళ్ళు వంద అనుకుంటారు. ఇది పెట్టుకున్నావు ఎందుకని అనే వాళ్ళకి ఏ ఒకటే సమాధానం చెప్పండి, నేను నా ఇష్టం భయ్, నేను ఏదైనా చేసుకుంటా, నీదే నా లైఫ్ నా ఇష్టం అని చెప్పండి. ఓకేనా? లేదంటే సున్నితంగా మీకు బాగా కావాల్సిన వాళ్ళు వాళ్ళు ఏం అనకూడదు అనుకుంటే, మాటలు అనకూడదు అనుకుంటే, "ఆ, నాకు ఇందులో అయితే బాగుంది అనిపించింది, మంచి ఇన్కమ్ వచ్చిద్ది అనిపించింది, నేను పెట్టుకున్నాను, నా నా ఇష్ట నా ఇష్టం అనే మాట అనకుండానే సున్నితంగా మీరు జస్ట్ మామూలుగా కొంచెంలో మీరు తప్పించేయండి. ఏంటంటే చిన్న మాటతో. అప్పుడు వాళ్ళు బాధపడరు, మిమ్మల్ని ఏమంటారు. వాళ్ళు బాధపడినా కానీ పర్వాలేదు అనుకుంటే మీరైతే నా ఇష్టం అనే మాట డైరెక్ట్ మొహం మీద చెప్పేయండి. ఎందుకంటే అనేవాళ్ళు ఎవరు రూపాయి ఎవరు మీకు అవసరం వచ్చినప్పుడు. ఓకేనా? మీరు అయితే మీకు నచ్చింది చేయండి ఫ్రెండ్స్. యువత, ఈ వీడియో ఇంత మటుకు చూసారంటే మీకు నచ్చితేనే చూసుంటారు. చూసినందుకు చాలా thanks friends. M G M S M G aarush ms అనే ఛానల్ని, ఈ యొక్క ఛానల్ని వీడియో కనుక నచ్చితేనే like, share and subscribe friends.